రండి మత్తయి ఏడవ అధ్యాయం వద్దకు వెళ్దాం. ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో ఇలా వ్రాయబడెను, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకరాజ్యములో ప్రవేశింపడుగాని పరలోకమందున్న నా తండ్రి చిత్తప్రకారము చేయువాడే ప్రవేశించును.
칠 장 이십일 절의 말씀 보시면 나더러 주여 주여 하는 자마다 천국에 다 들어갈 것이 아니요 다만 하늘에 계신 내 아버지의 뜻대로 행하는 자라야 들어가리라 하고 했습니다. 행한다라는 단어가 가지는 행해야 될 어떤 규례와 율례와
చేయుట అనే పదము మనం తప్పక పాటించవలసిన కొన్ని కట్టడలను, ఆజ్ఞలు మరియు నియమాలను కలిగియున్నది.
그렇지 않습니까?
అది నిజం కాదా?
예. 내 아버지의 뜻대로 행하는 자가 어디 간다고요?
నా తండ్రి చిత్తము చేయువాడు ఎక్కడికి వెళ్ళును? వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు.
천국에 간다고 했습니다.
దేవుడు మన పాపాలన్నిటినీ క్షమించి మనకు పస్కా అనబడే క్రొత్త నిబంధన యొక్క పరిశుద్ధ పండుగను ఇచ్చారు.
하나님께서는 우리 죄를 다 사해 주시고 유월절이라는 이 언약의 거룩한 절을
ఆయన రొట్టెను ఇస్తున్నప్పుడు ఆయన ఇది నా శరీరము అని చెప్పారు, మరియు ద్రాక్షారసమును ఇస్తుండగా ఆయన ఇది నా రక్తము అని చెప్పారు.
떡을 주시면서 내 살이다, 포도주를 주시면서 내 피라고 하신 그 이면 또 다른 약속을 한 가지 더 하셨습니다.
మరియు ఈ వాక్యముల వెనుక ఆయన మరొక వాగ్దానం చేశారు. యోహాను ఆరవ అధ్యాయం యాభై నాలుగవ వచనంలో ఇది ఇలా సెలవిస్తుంది, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే.
요한복음 육 장 오십사 절 내 살을 먹고 내 피를 마시는 자는 뭘 갖는다고요?
వారు ఏమి కలిగియున్నారు? నిత్య జీవము గలవాడు.
영생.
అక్కడ దేవుడెందుకు నిత్య జీవము గురించి ప్రాముఖ్యత వహించారు?
왜 영생 하나님께서 거기 강조를 하시나요? 하늘나라는 죽음이 없는 세계이기 때문에 죽을 수 있는 몸을 가지고는 천국에 갈 수 없습니다.
పరలోక రాజ్యము అనగా మరణము లేని లోకము కనుక ఒక వ్యక్తి ఎన్నటికీ మర్త్యమైన శరీరంతో పరలోక రాజ్యంలో ప్రవేశించలేడు.
그래서 이 땅에 하나님께서 유월절을 통해서 미리 약속을 했습니다.
కావున ఈ భూమిపై పస్కా ద్వారా దేవుడు మనకు నిత్య జీవమును ముందుగానే వాగ్దానం చేశారు.
내 살을 먹고 내 피를 마시는 자는 영생을 가졌고, 그 살과 피를 표상하고 있는 것이 뭡니까?
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్యజీవము గలవాడు. ఆయన శరీరము మరియు రక్తము దేనిని సూచిస్తుంది? అది పస్కా రొట్టె మరియు పస్కా ద్రాక్షారసము కాదా?
유월절의 떡과 포도주 아니겠습니까? 그 유월절의 떡과 유월절의 포도주, 즉 예수님의 살과 먹고 마신 사람들은 영생을 가지고 마지막 날에 그를 다시 살리지만, 인자의 살을 먹지 아니하고 인자의 피를 마시지 아니하면 뭐가 없다고요?
పస్కా రొట్టెను తిని పస్కా ద్రాక్షారసమును త్రాగువారు అనగా యేసు శరీరము మరియు రక్తము నిత్య జీవము కలిగియుందురు మరియు అంత్యదినమందు ఆయన చేత లేపబడుదురు. కాని వారు మనుష్యకుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగనట్లయితే వారు ఏమి కలిగియుండరు?
생명이 했습니다.
వారికి జీవము లేదని వ్రాయబడెను.
그럼 오늘날 유월절 새 언약의 진리가 없는 곳에는 그 안에는 생명이 없다.
అప్పుడు ఈనాడు క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యము లేని ప్రదేశాలలో జీవము లేదు. వారు పస్కాను మరియు జీవము అనబడే సమస్తమును కొట్టివేశారు.
유월절을 해치워버리고 생명이라는 것을 다 없애버리고, 그러면 인자의 살과 인자의 먹고 마시면 내가 너희 안에,
ఏమైనా ఆయన మీరు మనుష్యకుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగువాడు నాయందును నేను వానియందును నిలిచియుందుము మరియు నేను నిత్యజీవమును అనుగ్రహించెదను అని కూడా చెప్పలేదా?
내가 너희에게 영생을 허락하겠노라, 이렇게까지 말씀을 주지 않았습니까?
ఈ వాగ్దానం ఖచ్చితంగా ఏమిటి?
이렇게 약속되어 있는 것이 바로 뭡니까?
అది క్రొత్త నిబంధన యొక్క పస్కా.
유월절 새 언약입니다. 하늘의 천사들도 부러워하고 있는 그런 가르침을 아버지 가르쳐주셨습니다.
పరలోకంలోని దేవదూతలు కూడా అసూయపడే బోధనలను తండ్రి మరియు తల్లి మనపైకి కుమ్మరించారు.
이 귀한 말씀 우리 무가치하게 여기지 마시고 보다 품위 있게 고상하게 우리 이웃에게도 우리 모든 주변의 사람들 항구적으로 와서 떡만 먹고 포도주만 마시고 가십시오 이러지 마시고 왜 먹고 마셔야 되는지에 대한 이유를 설명할 줄 아는 그런 우리 시온의 되시겠습니다.
ఈ అమూల్యమైన సత్యపు వాక్యములను వ్యర్థమైనవిగా ఎంచకండి. బదులుగా రండి కేవలం రొట్టె తిని కేవలం ద్రాక్షారసము త్రాగండి అని చెప్పక, అలా చేయటం ఎందుకు అవసరమో స్పష్టంగా వివరించగలిగిన మన పొరుగువారిని మరియు మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరినీ గౌరవంగా సమీపిద్దాం. ఈ కారణాన్ని ఎలా వ్యక్తపరచాలో తెలిసిన సీయోను పిల్లలుగా మనమందరము మారవలెను.
예, 그렇게 해서
ఈ విధంగా మనమందరం మానవాళిని ప్రేమించి రక్షించుటకు తండ్రి మరియు తల్లి యొక్క గొప్ప ఉద్దేశ్యాన్ని బలంగా పంచుకునే దేవుని యొక్క పరిచారికులుగా మారుటకు ప్రయాసిద్దాం.
인류를 사랑하시고 구원하시고자 하시는 그 원대하신 뜻을 힘써 전할 수 있는 하나님의 동역자들이 다 되도록 합시다. 새 언약 또 새 언약의 우월절 한 교회가 또 전 세계에서 만인들이 함께 지킬 수 있는 오늘은 설교를 바라면서 말씀 마치겠습니다.
క్రొత్త నిబంధన యొక్క పస్కా పండుగ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ ఆచరించే ఒక సానుకూలమైన సందర్భముగా మారగలదని ఆశిస్తూ నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.